ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. త్వరలో బదిలీ. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు. ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త అందించింది. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు వేదికైంది. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలను ఈ నెల 31లోగా పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలను త్వరలో విడుదల చేయనున్నారు. మరోవైపు తెలంగాణలో స్థానికంగా ఉన్న ఉద్యోగులను విడుదల చేస్తూ ఏపీ ప్రభుత్వం మంగళవారం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నిర్ణయం పట్ల ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు. ఏపీలోని ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఉద్యోగులు ఎదురుచూస్తున్న బదిలీలకు పచ్చజెండా ఊపారు. ఆగస్టు నెలాఖరులోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో ఆగస్టులో జరగాల్సిన రెవెన్యూ సమావేశాలు కూడా సెప్టెంబర్ మొదటి వారానికి వాయిదా పడ్డాయి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల్లో త్వరలో జియో విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే అన్ని శాఖల్లో బదిలీ కాకుండా కొన్ని ఎంపిక చేసిన శాఖల్లో బదిలీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. పంచాయతీరాజ్, పోలీస్, రెవెన్యూ, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖలతో పాటు కార్యదర్శుల ఉద్యోగులను మాత్రమే బదిలీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. వైద్యులు, ఉపాధ్యాయుల బదిలీలు ఉండకపోవచ్చని తెలుస్తోంది. అయితే మంగళవారం నాడు ప్రభుత్వం ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసిందని వార్తలు వచ్చాయి. బదిలీ ఉత్తర్వులు వైరల్ కావడంతో బదిలీలు జరిగినట్లు సమాచారం. అయితే బదిలీకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మరోవైపు తెలంగాణలో స్థానికంగా ఉన్న ఉద్యోగులను విడుదల చేస్తూ ఏపీ ప్రభుత్వం మంగళవారం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర విభజన సమయంలో 122 మంది తెలంగాణ ఉద్యోగులను ఏపీకి పంపారు. అయితే వీరిని సొంత రాష్ట్రానికి పంపించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ ప్రభుత్వం అభ్యర్థన మేరకు 122 మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులను రిలీవ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం వీరంతా వివిధ విభాగాల్లో పనిచేస్తున్నారు. అయితే తనను రిలీవ్ చేసే ముందు తన అంగీకారం తెలపాలని అధికారులకు స్పష్టం చేశారు. అలాగే రిలీవ్ అయిన ఉద్యోగులందరూ తమ కేడర్లోని చివరి గ్రేడ్లో మాత్రమే విధుల్లో చేరుతారని స్పష్టం చేశారు. ఆయుష్మాన్ భారత్. దేశ ప్రజల ఆరోగ్యం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. ఇందులో భాగంగా ఆయుష్మాన్ భారత్ యోజన (ABHI) లేదా ప్రధాన మంత్రి జన్ ఆరోగ్య యోజన (PMJAY) ప్రారంభించబడింది. ఇది సాధారణ ప్రజలకు ఆరోగ్య బీమాను అందిస్తుంది. ఆర్థికంగా వెనుకబడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద ఒక్కో కుటుంబానికి వైద్యం కోసం ఏటా 5 లక్షల రూపాయలు వరకు కేంద్రం ఆర్థిక సహాయం అందజేస్తుంది.
ఆయుష్మాన్ కార్డ్ హోల్డర్లు ఉచిత చికిత్స పొందవచ్చు. దీనికోసం కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. ఇదొక పెద్ద ఆరోగ్య పథకం. పిఎంజై పథకం ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య పథకం. 2008లో జాతీయ ఆరోగ్య పథకం NHPS ని 2018లో కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి జన ఆరోగ్య యోజన PMJAY గా మార్చింది. ఈ పథకానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు మంజూరు చేస్తాయి. ఇవి అవసరమైన పత్రాలు. ఆయుష్మాన్ కార్డ్ హోల్డర్లు ఉచిత చికిత్స పొందవచ్చు. దీనికోసం కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. దరఖాస్తుదారులకు రేషన్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, Aadhaar card, active mobile number అవసరం. ఆదాయ ధృవీకరణ పత్రం, గరిష్ట వార్షిక ఆదాయం సంవత్సరానికి 5 లక్ష రూపాయలు వరకు మాత్రమే తప్పనిసరిగా ఉండాలి. ఆయుష్మాన్ భారత్ యోజన కోసం ఎలా దరఖాస్తు చేయాలి? అర్హత ఉన్న ఎవరైనా ఆయుష్మాన్ భారత్ యోజన కోసం రెండు మార్గాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సమీపంలోని CSC లేదా ఎంపానెల్డ్ ఆసుపత్రిని సంప్రదించవచ్చు. ఆయుష్మాన్ భారత్ యోజన కోసం నమోదు చేసుకోవడానికి అవసరమైన అన్ని పత్రాలను తీసుకెళ్లండి. పిఎంజై స్కీమ్కు అర్హులా కాదా అని మీరు ఎలా తెలుసుకోవచ్చు? ముందుగా పిఎంజై పథకం యొక్క అధికారిక ప్రభుత్వ వెబ్సైట్ను సందర్శించండి. హోమ్ పేజీలో యామ్ I eligible ట్యాబ్పై క్లిక్ చేయండి. తర్వాత మీ మొబైల్ నంబర్, క్యాప్చా కోడ్ని నమోదు చేసి జనరేట్ OTP బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ రాష్ట్రం, మీ పేరు, రేషన్ కార్డ్ నంబర్, ఇంటి నంబర్ లేదా మొబైల్ నంబర్ను నమోదు చేయండి. మీ కుటుంబం ఆయుష్మాన్ భారత్ పథకం కింద కవర్ చేయబడితే ఫలితాల్లో మీ పేరు కనిపిస్తుంది. చికిత్స ఎలా పొందాలి? మీరు ఈ పథకానికి అర్హులై కార్డు పొందినట్లయితే మీరు 5 లక్షల వరకు ఉచిత చికిత్స పొందవచ్చు. ఈ పథకం కింద వచ్చే కార్డును చూపించి ఆస్పత్రికి